హాయ్ అండి, నేను మీ లక్ష్మి. సంక్రాంతి మొదలైంది కదా, అది ఈ రోజైతే మనం గులాబీ పూలు అయితే రెడీ చేద్దాం. చాలా సింపుల్ అండి, చాలా స్మూత్గా కూడా ఉంటాయి. ముందుగా రెండు కప్పుల బెల్లం అయితే తురిమేసుకుని తీసి పక్కన పెట్టుకున్నాం కదండి. దాన్ని ఈ బౌల్లో వేసి కాస్త ఒక అరకప్పు వాటర్ పోసి చక్క పొయ్యి మీద పెట్టి కరిగించేసుకోవాలండి. ఇవి ఒక అరకప్పు వాటర్ సరిపోతుంది. చాలా బాగుంటాయి కూడా ఈ పువ్వులు. మీరు ఎప్పుడైనా ట్రై చేసారో లేదో కామెంట్ చేయండి. ఇలా ఈ బెల్లం కరిగే వరకు మరగబెట్టుకోవాలండి, పాకంలా రానివ్వకూడదు. ఎందుకంటే ఇందులో ఇసుక అది ఉంటుంది కదా, ఇసుక వడకట్టుకోవడానికి బాగుంటుంది. అది పూర్తిగా చల్లారిపోవాలి. నేనైతే ఈ బౌల్ తీసుకున్నానండి. దీంతో రెండు కప్పుల వరిపిండి, రెండు కప్పుల మైదా, ఒక కప్పు కార్న్ఫ్లోర్ అండి, గో మొక్కజొన్న పిండి. ఇవి కరెక్ట్గా తీసుకుంటే కొలతలు చక్కగా సరిపోతుంది. దానికి తగినంత కాస్త చిటికెడు సాల్ట్ టేస్ట్ కోసం వేసుకుని చక్క మొత్తం కలిసిపోయే వరకు తిప్పేసుకోవాలి. ఎక్కువ తక్కువ అవ్వకుండా కరెక్ట్గా కొలతలు సరిపోతాయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా లేదా కామెంట్ చేయండి. ఇది మొత్తం మిక్స్ అయ్యే వరకు కలుపుకుని మనం చల్లారబెట్టుకున్న బెల్లం పాకం ఉంది కదా, అదైతే ఇప్పుడు ఇందులో పోసేసుకుందాం. నేను ఒక రెండు కప్పులు ఎక్స్ట్రా తీసేస్తున్నానండి, ఎందుకంటే కొంచెం కారంతో కూడా చేద్దామని ఒక రెండు కప్పులున్నర మాత్రం తీస్తున్నాను, పక్కన పెట్టేస్తున్నా. మొత్తం స్వీట్ అయితే బాగోదు కదా అని రెండు కప్పులు అయితే తీస్తా. ఇప్పుడైతే బెల్లం వడకట్టేసుకున్నామండి. వడకట్టేసుకుని మొత్తం మిక్స్ అయ్యే వరకు చక్కగా స్లోగా తిప్పుకుంటూ ఉండాలి. ఈ బెల్లం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. అలాగే వాటర్ కూడా మనం చక్కగా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలండి, గడ్డలు లేకుండా. గడ్డలు ఉంటే ఈ గులాబీ పూలు అన్నది రావన్నమాట. అందుకని గడ్డలు గట్ట రాకుండా చూసుకుంటూ ఉంటే మనకి పువ్వులు అన్నది పర్ఫెక్ట్గా వస్తాయి. కలుపుకునే విధానాన్ని బట్టి కూడా ఉంటుంది. మరి పలచన అవ్వకూడదు, మరి చిక్కన అవ్వకూడదండి, కరెక్ట్గా ఉండాలి. అది ఎలా ఏంటన్నా చూపిస్తా. ఇలాగ గరిటె పైకి లేపినప్పుడు చిక్కగా వస్తుంది. అది కూడా కాదనుకుంటే ఈ గరిటె మీద ఇలా గీతలా పెట్టుకోవచ్చు. అది డైరెక్ట్గా వేసేయకుండా ఇంకో బౌల్లో తీసుకుని చక్కగా మనం ముంచి వేసుకుంటాకి వీలుగా ఉన్న బౌల్ కూడా తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ పోసేసుకుని చక్కగా ఆయిల్ అంతా హీట్ ఎక్కే వరకు ఈ గులాబీ పువ్వులు ఈ రేకులు ఉన్నాయి కదా, అవి ఆయిల్తో పాటు వేగాలండి. ఇవి వేడి అవ్వాలి, లేకపోతే పువ్వులు అన్నది అతుక్కుపోయి రావన్నమాట. కొత్త పువ్వులు అయితే కాస్త పట్టేస్తూ ఉంటాయండి.
ఒకటి రెండు అలాగ అనిపిస్తుంది, తర్వాత మా తర్వాత మంచిగానే వస్తాయి. మీరేం కంగారు పడకండి. అవి మనం కొన్న ఈ పువ్వులకు ఉపయోగించే ఉన్నాయి కదా, అవి కొంచెం ఇబ్బంది పెడుతుంటాయి. అలా వేస్తూ ఉన్న కొంది ఆ ఆయిల్కి వేడెక్కి చక్కగా ఓడతాయి అన్నమాట. మీరు అతిగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఒకటి రెండు వేసే వరకే అలా కనిపిస్తుంది. అవే మనం ఎక్కువగా వాడుతున్నాం అనుకోండి, ఇవి మనం ఇలా వేయంగానే వదిలేస్తాయి అన్నమాట. దాని గురించి ఏం భయపడాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్ ప్రాసెస్, కాస్త ఓపికగా చెయ్యాలి ఇవి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. చక్కగా కరకరలాడుతూ ఉంటాయి. మనం కరెక్ట్గా కొలతలతో చేసుకుంటే అసలు చూడాల్సిన అవసరమే లేదు, అంత బాగా వస్తాయి. ఎలా ఉన్నాయండి? ప్రస్తుతానికి రెండు ఫస్ట్ వేసినాయి కదా, కొంచెం వంకరగా వస్తాయి, దాని గురించి ఏమీ ఇబ్బంది పడక్కర్లేదు. పువ్వులు అయితే మాత్రం చాలా స్మూత్గా నీట్గా ఉంటాయండి. ఒకటి దాని తర్వాత ఒకటి వేసుకుంటూ తీసుకుంటూ ఉండాలి. ఒకళ్ళు ఉంటే సరిపోద్దండి, అవి ఇద్దరు ముగ్గురు అవసరం లేదు, ఒకళ్ళే చేసేసుకోవచ్చు ఇవి. అంత ఈజీ ప్రాసెస్. పిండి కలిపేటప్పుడే చక్కగా పర్ఫెక్ట్గా చూసుకుంటే మనకి ఏ ఇబ్బంది రాదు. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? ట్రై చేస్తే మాత్రం కామెంట్ చేయండి. మనం వేసేటప్పుడు ఆ కాక అన్నది మన చెయ్యికి తగలకుండా ఇలా ఏది పుల్ల కానీ అట్ల కాడ కానీ దాంతో పొడుచుకుంటూ ఉంటే కాస్త ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. కాక అన్నది మనకి ఎదరకు రాకుండా చూసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, చెయ్యి మీద పడే అవకాశం కూడా ఉంటుంది. జాగ్రత్తగా చూసుకుంటూ ఒక్కొక్కటిగా వేసుకుంటూ చక్కగా కరకరలాడే గులాబీ పూలు అయితే రెడీ చేసుకోవచ్చు. నేనైతే రెడీ చేసేసానండి, అయిపోయింది కూడా. ఎలా ఉంది ఏంటన్నది కామెంట్ చేయండి. అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. బెల్లం కూడా మంచి బెల్లం వేసాను నేను. ఆ బెల్లం మామూలు తెల్ల బెల్లం కాకుండా నల్ల బెల్లం వేసాను, అందు గురించి కొంచెం కలర్ఫుల్గా కనపడుతుంది. గులాబీ పూలు అయితే రెడీ అయిపోయినాయండి. రెండున్నర కప్పుల పిండికి అరవై వరకు వచ్చినాయండి పువ్వులు. చూడండి ఎంత బాగున్నాయో కదా. ఏ కలర్ కూడా యూజ్ చేయలేదు, వేసిన బెల్లం బట్టి మనకు ఆ కలర్ అన్నది కనిపిస్తూ ఉంటుంది. ఎలా ఉన్నాయండి? నచ్చినాయా? నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఎలా ఉంది ఏంటన్నది కామెంట్ చేయండి మర్చిపోకుండా. మరిన్ని వంటకాలతో మీ ముందుంటాను. ఉంటానండి, బాయ్.